డాక్టర్ సంజయ్ గారు కోరుట్ల నుంచి ప్రత్యేకంగా వచ్చి మనకిచ్చిన ప్రజలు గౌరవనీయ కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలంగాణలో ఇది కేవలం కాకతీయుల నాడి తెలంగాణ ప్రపంచ పదంలో ప్రపంచ పదంలో పారిశ్రామిక రంగంలో అదే మొన్న వరంగల్ పార్లమెంట్ నుంచి పోటీ చేసి జూన్ నాలుగు తారీఖు చైర్మన్ గారు అదేవిధంగా సోదరుడు

మేము పట్టభద్రతతో సంబంధం సాంఘిక సంక్షేమ శాఖ ఆయన కూతురుతో పాటు ఇంకొక ఇద్దరు అమ్మాయిలు ఇంకొక అబ్బాయిలు అని బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళతో సెమిస్టర్ కు ఆరు వేల కష్టపడి ఇదే వర్గంలో మీరు హైదరాబాద్ పోయి బెంగళూరు పోయి అవసరం లేకుండా ఇక్కడికి ఐటీ కంపెనీలు తేవాలని చెప్పి మీకు మహీంద్రా తెచ్చిన చెన్ ప్యాక్ తెచ్చిన టీసీఎస్ విషయంలో బయట నడుస్తూనే ఉండే ఈ లోపల ప్రభుత్వం ఏడు కంపెనీలు తెచ్చిన

అందుకోసం వండిద్దామా ఎందుకోసం ఓటేద్దామని ఆలోచించండి దయచేసి రోజున రాజకీయాల్లో చదువుకున్న వాళ్ళు విద్యావంతులు డాక్టర్ రాజశ్ రవిన్ లాంటి వాళ్ళు రాజేష్ శెట్టి లాంటి వాళ్ళు పాలక శిబున్ లాంటి వాళ్ళు డాక్టర్ సంజయ్ గారి లాంటి వాళ్ళు మా సోదరులు చదువుకున్న వాళ్ళు రాజకీయాలకి రావాలి అంటే ఉత్సాహం ఉండాలి అంటే

ताकि अब जमीन के पुलिस आफसर कदा अलिया से नहीं होता तो अभी छोटा सिक्की दाऊद इब्राहिम अलिया छोटा सिक्की अलिया चिकू दादा अलिया लंगर दो लोग को देखो सीधा कर दो अलिया टीम मारा एक किसी दो लोग बोर्ड लिस्ट में बात किया लोग कि सेंटर सबलोग डिस्कस थे सेंटर सबलोग चिंता सबलोग थे వేదికలు అయితే వాటి పగుతుంది కొద్దిపాటి గౌరవం కూడా మొత్తం మీ అంతా డిప్యూటీ చైర్మన్ కౌన్సిల్ గారు మీ నియోజకవర్గం కొద్ది బిడ్డ డిప్యూటీ చైర్మన్ అట్లాంటి ప్రకాష్ గారు మేధాలు అట్లాంటి మంచి నాయకులు ఉన్న కౌన్సిల్ లో సాధారణ మంచి వాళ్ళు ఉన్న కౌన్సిల్ లో ఇవాళ ఉంచవలసింది అక్కడ ఉండవలసింది చదువుకున్న మీలో ఒకడు విద్యావంతుడు రాకేష్ తప్ప రాకేష్ రెడ్డి గారిది మూడో వరుసలో ఉంది ఆ పక్కన ఇన్ని సింబల్స్ ఉండవు మొట్టమొదటిసారి నోటీస్ ఇక్కడ మీరు ముఖ్యంగా చూడండి ఇందులో ఉంటది రాకేష్ ఫోటో ఒకటి ఆ తర్వాత ఆ బాక్స్ ఉంటుంది బాక్స్ లో ఇంటి పెడితే చెల్లదు ఇంటి కొడితే చెల్లదు ఓఎని వర్ణం రాస్తే చెల్లదు ఓన్లీ నిలువు గీత వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి నామం ఉంటది కదా అట్లాగే ఒక చిన్న నిలువు గీత గీయాలి తప్ప వేరే రాయదు శ్రీరాముడు నీదే కలవాలి అసలే కదా చెప్పినట్టు ఓబని శ్రీరాముడని ఏది రాయకుండి ఓన్లీ వన్ నెంబర్ వన్ ఎయిటీ రాకేష్ గెలిపించండి మీరందరూ రాకేష్ గెలిస్తే వరంగల్ గెలిచినట్టు రాకేష్ గెలిస్తే వరంగల్ గెలిచినట్టు రాకేష్ గెలిస్తే రైతుబిడ్డ గెలిచినట్టు రాకేష్ గెలిస్తే యువకులు ఉత్సాహవంతులు విద్యావంతులు గెలిచినట్టు కాబట్టి దయచేసి మీ ఆశీర్వాదం ఇవ్వాలి మే ఇరవై ఐదు పోలింగ్ తేదీ దయచేసి వచ్చి ఒకటి కోరుతూ చెప్పి